మన ప్రభు అయినటువంటి దేవునికి సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావములు కలుగును గాక. ఆయన శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి కీర్తన భాగం 59వ కీర్తన మనం చదువుకున్నాం. మరి ఈ 59వ కీర్తన ఎప్పుడు రాయబడినది అని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, మరి దావీదుకు శత్రువుగా మిగిలిపోయినటువంటి రాజును చూస్తున్నాం. ఆయన ఇశ్రాయేలు మొదటి రాజు, ఆయన పేరు సౌలు. ఈ సౌలు దావీదును చంపాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే గొలియాతును చంపడానికి ధైర్యం చేసి వచ్చినటువంటి వాడు దావీదు మాత్రమే. సౌలు రాజు కానీ ఆయన సైన్యము కానీ మరి ఆ గొలియాతును చూసి భయపడిపోయారు. అతనితో యుద్ధం చేయలేక ఆ వారి యొక్క శత్రువుల చేతులు ఓడిపోతామేమో అనే భయంతో ఉన్నప్పుడు మరి దేవుడు మరి దావీదును వాడుకున్నట్టుగా ఆ వాక్య భాగంలో మనం చూస్తాం. మరి దావీదు దేవుని పేరట గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళి అతన్ని చంపేసిన తర్వాత మరి అందరూ కూడా జనాలందరూ ఏం పాట పాడుకొస్తున్నారు అంటే, దావీదుకు వేల కొలది అని, సౌలుకు 10,000 కొలది అన్నట్టుగా, ఈ వేల కొలది 10,000 కొలది అని ఒకరికేమో తక్కువ, అంటే సౌలుకేమో తక్కువగా, మరి దావీదుకేమో ఎక్కువగా స్తుతులు చెల్లించినట్లుగా, ఆయన గొప్ప చేసినట్లుగా అక్కడ వాక్య భాగంలో మనం చదువుతాం. అది ఎప్పుడైతే సౌలు విన్నాడో సౌలుకు అది నచ్చలేదు. నచ్చలేదు కదా, ఇతను ఏం చేస్తాడు, కేవలం నా రాజ్యాన్నే లాక్కోగలడు కానీ ఇంకేం చేయలేడు కదా అని చెప్పి అప్పటి నుంచి విషపు చూపు అతని మీద నిలబెట్టి అతన్ని చంపాలని అనేక విధాలుగా ప్రయత్నాలు చేశాడు. అయితే ఎప్పుడైతే ఆ విధంగా చేశాడో మరి దేవుడు సౌలుకు తోడుగా ఉండవలసినటువంటి వాడు ఇప్పుడు దావీదుకు తోడుగా ఉంటున్నట్టు తను గమనించాడు. దావీదు ఎక్కడ పోయినా కానీ పోయిన ప్రతి స్థలంలో కూడా విజయం సాధిస్తూ వస్తూ ఉన్నాడు. మరి ఎక్కడ యుద్ధం బాగా జరుగుతుందో అక్కడ పెట్టి చంపిద్దాము అని సౌలు ప్రయత్నం చేసినప్పటికీ ఆ యుద్ధాలన్నింటిలో కూడా దావీదు యుక్తిగా ప్రవర్తిస్తూ శత్రువును జయిస్తూ విజయాన్ని తీసుకొని వస్తున్నాడు. మరి దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడని ఎప్పుడైతే సౌలు గ్రహించగలిగాడో మరి దావీదుకు మరి ఎక్కువగా భయపడటం అనేది మొదలుపెట్టాడు. ఏ విధంగా చేతనైనా చంపాలి అని అనుకున్నాడు. చంపాలనుకొని అల్లుడిని చేసుకున్నాడు. మరి ఒక రోజున అతను చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడంటే, ఒక రోజున మరి అతని దేవుని యొద్ద నుంచి ఒక దురాత్మ వచ్చి అతన్ని పీడిస్తూ ఉంటున్నప్పుడు దావీదు మరి ఆ యొక్క వాయిద్యాన్ని తీసుకొని వాయిస్తూ ఉంటే అతనికి ఉపశమనం కలిగేది. అలాంటప్పుడు ఇదే సమయం కదా అని చెప్పేసి అని తన చేతిలో ఉన్నటువంటి ఈటెను తీసి అతన్ని చంపాలని విసిరివేశాడు. అప్పుడు దావీదు తప్పించుకొని పారిపోయాడు. ఆ సన్నివేశాన్ని మనం బాగా తెలుసు, మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం. అయితే అక్కడి నుంచి పారిపోయిన తర్వాత తన యొక్క కుమార్తెను తనకి ఇచ్చాడు కదా, మీకాలు కుమార్తె అతనికి భార్యగా ఇచ్చాడు. అయితే ఆమె ఏం చెప్పిందంటే, ఇదిగో నువ్వు చంపబడకుండానట్లుగా నువ్వు తప్పించుకొని పారిపోతే మంచిది అని అన్నప్పుడు అని చెప్పేసి కిటికీ గుండా ఆయన్ని పంపించేస్తాడు. మరి ఇతను ఏం చేశాడు? సౌలు అతన్ని చంపాలని ఇంటి దగ్గర కాపలా పెట్టాడు. కొంతమంది సైనికులు పంపించి వాళ్ళ ఇంట్లోకి వచ్చి చూస్తే ఈమె చేసింది? దావీదుని పంపించేసి అక్కడ ఒక బొమ్మను పెట్టి దాని మీద చర్మం కప్పి దుప్పటి కప్పినట్టుగా చూస్తున్నాం. వాళ్ళు వచ్చి చూసిన తర్వాత దావీదు అక్కడ లేడు. ఆ సందర్భంలో ఆయన తప్పించుకొని పోయిన సందర్భంలో రాసినటువంటి ఈ కీర్తన 59వ కీర్తన. అక్కడ ఆ భాగంలో మనం చూస్తాం. అక్కడ రాయబడింది చూసారా? అక్కడ ఏం రాయబడిందో చూడండి. సౌలు పంపిన వారు ఇంటి యొద్ద పొంచి ఉన్నప్పుడు అతడు రచించిన గీతము ఇది. కదండి. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ మొదటి వచనం చూస్తాం, 59వ కీర్తన మొదటి వచనంలో, నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము అని దేవునికి మనవి చేస్తున్నాడు.
నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము.
ఈ సందర్భంలో శత్రువులు ఎవరంటే అక్కడ వచ్చినటువంటి వారు కాదు, ఆయన కోసం పొంచి ఉన్నటువంటి వారు కాదు. ఇక్కడ ఆయన శత్రువులు ఎవరంటే ఇజ్రాయేల్ యొక్క రాజు. అతని ఆజ్ఞ మేరకే మరి దావీదును చంపేందుకు వారు అక్కడికి వచ్చినట్టుగా చూస్తున్నాం. అదేవిధంగా 4-5 వచనాలు మనం గమనించి చూసినట్లయితే దావీదు వారికి ఏ కీడు చేయలేదు.
నా ఇల్లు.
ఆయన ఆ వచనాలు గమనించి చూస్తే మనకు తెలుస్తుంది ఏంటి అంటే దావీదు ఏ కీడు చేయలేదు. సౌలు పట్ల అతనికి ఎటువంటి భావం కలిగి ఉన్నదంటే స్వామి భక్తి కలిగినటువంటి వాడుగా వ్యవహరించాడు. అంటే అతని రాజు, నేను సేవకుణ్ణి అని అతని నమ్మకంగా ఉండేటువంటి వాడుగా ప్రవర్తించాడు తప్ప ఏ రోజైనా కానీ నేను రాజు అయిపోతాను, సౌలు మీద నేను జయిస్తాను, సౌలును పడద్రోస్తాను అనేటువంటి కుయుక్తి కలిగినటువంటి ఆలోచనలు కానీ తలంపులు కానీ దావీదుకు లేనే లేవన్నమాట. అయితే సౌలు కంటే అతడు ఎక్కువ విజయాన్ని సాధించటము, పేరు ప్రఖ్యాతులు సంపాదించటము, నీతి న్యాయం కలిగినటువంటి వాడుగా ప్రవర్తించినటువంటి సన్నివేశాలు మనం చూస్తాం. అందుకే మరి సౌలు అసూయకు లోనైపోయాడు, ద్వేషానికి లోనైపోయాడు. అసూయ ఏమైపోయిందంటే హత్య చేయటానికి కారణమవుతుంది. ఎందుకంటే అసూయ అతను పెరిగినప్పుడు ఎదుటి మనిషి మీద కక్ష అనేది వస్తుంది. ఎప్పుడైతే కక్ష వస్తుందో అతన్ని హతమారుద్దామనేటువంటి తలంపు వస్తుంది. ఎందుకంటే నాకన్నా అతడు మించిపోతాడు అనేటువంటిది. కనుక దేవుడు లేచి తనకు సహాయం చేయాలని దావీదు ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పించుము అని. మరి ఇజ్రాయెల్లోని ఈ దుర్మార్గుల ప్రవర్తన చూస్తూ దేవుడు దేవుని ఎరగని ఇతర జాతుల వారు మరి చెడుతనమును చేస్తూ ఉంటున్నప్పుడు దావీదునకు వారు ఎటువంటి కీడు చేస్తున్నారా అనేది ఆయన గుర్తొస్తుంది. గుర్తు వస్తున్నప్పటికీ కూడా మరి దేవుడు సర్వస్వాన్ని సృష్టించినటువంటి వాడు, మరి ఆయన ఆకాశము భూమికి రాజు అయినటువంటి వాడు, సైన్యములకు అధిపతి అయినటువంటి వాడు, ఆయన నాకు దుర్గంగా ఉన్నాడు కాబట్టి నేను భయపడాల్సిన అవసరము లేదు. నేను మనుషుల మీద ఆధారపడకుండా, మనుషులతో సహాయం తీసుకోకుండా నేను దేవుని మీదనే ఆధారపడతాను. ఆయనే నన్ను ఇంతటి వాడిని చేశాడు. పశువుల కాపరిగా ఉన్నటువంటి నన్ను తీసుకొచ్చి ఇటువంటి స్థానంలో నన్ను నిలబెట్టగలిగాడు. నాకు ఒక పేరు ప్రఖ్యాతిని కలగజేశాడు. శత్రువులు జయించడానికి నాకు శక్తిని ఇచ్చాడు అని చెప్పి అతను దేవుని స్తుతిస్తున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. ఆరో వచనంలో మనం చూసినట్లయితే అక్కడ కుక్కల గురించి చెప్తున్నట్టు మనం చూస్తున్నాం.
సాయంకాలమున వారు మరలా వచ్చెదరు, కుక్కవలె మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు.
మరలా వచ్చెదరు, కుక్క వలె మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు అని అంటున్నాడు. కానీ ఇక్కడ తినడానికి ఏదో దొరుకుతుందని మందల మందలుగా పరిగెత్తి వచ్చేటువంటి క్రూరమైన కుక్కలతో ఈ దుర్మార్గులైనటువంటి వారిని పోలుస్తున్నాడు. వాస్తవానికి అయితే వారు కుక్కలు కాదు, కుక్కలతో పోలుస్తున్నట్టుగా చూస్తుంది. కనుక మరి కుక్కలంటే ఆ యొక్క అభిప్రాయం, దావీదు యొక్క అభిప్రాయం ఏంటంటే ఏదో మనం పెంచుకున్న కుక్కలాంటివో లేకపోతే ఈయన కాపలా ఉంచుకుంటానికి పెట్టినటువంటి కుక్కలాంటివి అని ఆయన అనుకోవటం లేదు. కానీ కుక్కల కన్నా చాలా దుర్మార్గులైనటువంటి వ్యక్తులు అని చెప్పేసి వారిని కుక్కలతో పోలుస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక వారి యొక్క నోటిలో ఒక మాటలు ఎలా ఉన్నాయి అంటే కత్తుల్లాగా ఉన్నాయట. అంటే కత్తి ఏమి పదునుగా ఉంటుంది కదా, కత్తి నరికేసినట్టు. అంటే వారి మాటలు ఆ విధంగా ఉన్నాయి. వారి హృదయాల నిండా అందరి పట్ల తృణీకరం ఉన్నట్టుగా ఇతను గమనిస్తూ ఉంటున్నాడు. 8వ వచనం మనం చూసినట్లయితే ఒకే ఒక నిజ దేవుడైనటువంటి దేవునికి విరోధంగా మనుషులు మరి కత్తి దూయడం నిజంగా చెప్పాలంటే హాస్యాస్పదంగా ఉంది. దేవునికి వ్యతిరేకంగా ఎవరైనా ఏం చేయగలరా? ఏమీ చేయలేరు కదా. దేవునికి ఎదురుపోయేటువంటి వారు ఎవరు లేరు. కనుక ఇక్కడ మనం చూస్తున్నాం, అలాంటి సమయంలో దేవుడు వారిని చూసి నవ్వుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే వీరంతా మనుషులు, వీరు దేవుని ఏమి చేయగలరు, ఏం చేయలేరు కదా. అందుకని ఇక్కడ మనం చూస్తున్నాం 10వ వచనం, 16వ వచనం, 11వ వచనం మనం చూసినట్లయితే దేవుడు తన మనవిని వింటాడని మరోసారి దావీదు తన నమ్మకాన్ని ఈ వచనాల ద్వారా వ్యక్తం చేస్తూ ఉంటున్నాడు. చూడండి, హఠాత్తుగా వచ్చి పడేటువంటి నాశనం తర్వాత మనుషులు ఏం చేస్తారో దాన్ని మర్చిపోతారు. కనుక మర్చిపోకుండా ఉండునట్లుగా, వారు జ్ఞాపకం ఉంచుకున్నట్లుగా క్రమక్రమంగా వారిని అణిచివేయమని చెప్తున్నారు. కానీ ఒకటేసారి నాశనం చేయమని అడగటారు, క్రమక్రమంగా. కనుక ఇక దుర్మార్గులపై దేవుడు పంపేటువంటి న్యాయదండనకు గుర్తులుగా వారి భూమి మీద సంచరిస్తూ ఉండాలి అని. అంటే వాళ్ళు సంచారం చేస్తున్నప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి శిక్షను బట్టి, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి వేదనను బట్టి, బాధను బట్టి, మేము ఫలానాదాన్ని చేసాము కనుక దేవుడు మాకు ఈ శిక్ష విధించాడు అని వారు గుర్తించే విధంగా చెయ్యండి అంటున్నాడు. కనుక ఒకసారి చేసిన ఒకటేసారి శిక్ష చేస్తే దానికి విలువ అనేది ఉండదు. కాబట్టి దాన్ని క్రమక్రమాన వాళ్ళు అనుభవిస్తూ ఉంటే ఎంత బాధాకరంగా ఉంటుందా. దేవునికి వ్యతిరేకంగా పోతే, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా పోతే, న్యాయవంతులైనటువంటి వారికి వ్యతిరేకంగా పోతే దేవుడు వారి పక్షాన ఉండి మనకు ఇటువంటి శిక్ష విధిస్తాడు అని వాళ్ళు గ్రహించులాగున ఆ విధంగా చేయమని దావీదు ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. 16 వచనం 17 వచనం మనం చూస్తాం. ఏంటంటే అక్కడ 16, 17 వచనాలు చూసినట్లయితే, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు,
ఎత్తైన కోటగా ఉన్నావు, ఆప దినమున నాకు ఆశ్రయంగా ఉన్నావు.
నాకు ఆశ్రయంగా ఉన్నావు, నీ బలమును గూర్చి కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను.
నీ బలము గూర్చి నేను కీర్తించెదను. ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు.
దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నిన్నే కీర్తించెదను అని అంటున్నాడు.
నా బలమా నిన్నే కీర్తించెదను.
అంటే కీర్తించెదను అంటే పాట పాడటం అనమాట. కనుక కష్టాలు చుట్టుముట్టినప్పుడు మనం ఏం చేస్తాం? నీరసించిపోతాం. నాకు కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, శోధనలు వచ్చాయి, వేదనలు వచ్చాయి, రోగాలు వచ్చాయి అని నీరసించిపోయి వెనకంజ వేస్తాము, విశ్వాసంలో పడిపోతాం. ఆ సమయంలో మనము నీరసించిపోయే వారంగా ఉంటాం, కానీ ఉత్సాహం కలిగి ఉంటుందా? ఉండదు కదా. కానీ అటువంటి సమయాలలో కూడా, ఆ కష్ట సమయాలలో కూడా మనం దేవుని స్తుతించేటువంటి వారంగా ఉండాలని మనం జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక కష్టాలు చుట్టుముట్టి ఉండగా ఆపద మధ్యలో కూడా పాటలు పాడగలిగినటువంటి వారు ఎవరంటే అసలైనటువంటి నిజమైనటువంటి విశ్వాసులే. కష్టం వచ్చినా కానీ దేవునికి స్తోత్రం ప్రభువా, నష్టం వచ్చినా దేవునికి స్తోత్రం ప్రభువా, రోగం వచ్చినా కానీ దేవునికి స్తోత్రం ప్రభువా అని చెప్పగలిగినటువంటి వాడు ఎవరంటే నిజమైనటువంటి విశ్వాసి. మరి అవిశ్వాసులైనటువంటి వారైతే ఇది సమయం కాదు కదా, మేము సంతోషించాల్సింది, మాకు కష్టం వచ్చింది కదా అని అనేటువంటి వారు ఆ విధంగా ఉంటారు. కానీ విశ్వాస అయినటువంటి వాడు కష్టం వచ్చినా నష్టం వచ్చినా, మరి సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఎల్లప్పుడూ కూడా అన్ని విధాల అన్ని సమయాలలో దేవుణ్ణి స్తుతించేటువంటి వారుగా ఉంటారు. కనుక ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం, ఉదయకాలం వచ్చేసరికి దావీదు శత్రువుల బారి నుండి తప్పించుకొని దేవునికి స్తుతి గీతాలు ఆలపిస్తున్నట్టుగా ఈ వాక్యంలో మనకు తెలుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 17 వచనాలు మనం గమనించి చూసినట్లయితే ఈ 17 వచనాలను మనం రెండు భాగాలుగా విభజించవచ్చు. రెండు భాగాలంటే మొదటి నుంచి 7 వచనాలు ఒక భాగం. అందులో దావీదు తన శత్రువుల నుండి విముక్తిని కోరుతున్నట్టు ప్రార్థన చేసినటువంటి సన్నివేశాన్ని మనం చూస్తాం. అలాగనే 8 నుంచి 17 వచనం వరకు మనం చూసినట్లయితే వారి యొక్క నాశనాన్ని ముందుగానే ఆయన చూస్తున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి వివిధమైనటువంటి వ్యక్తుల స్వరాలను మనము గుర్తించగలుగుతాం మొదటి పార్ట్లో. అంటే 1 నుంచి 7 వచనాల్లో దావీదు తన సొంత ఇంటిలోనే చిక్కుకున్నట్టుగా చూస్తున్నాం. అంటే ఇంటి వారి ద్వారానే తనకి ఆపద వచ్చింది. ఇప్పుడు సౌలు రాజు తన ఇంటి వాడైనట్టే కదా, ఎందుకంటే అల్లుడయ్యాడు కదా. అంటే తన ఇంటి వారి ద్వారా తనకి ఆపద వచ్చినట్టుగా చూస్తున్నాం. మరి క్రైస్తవుడైనటువంటి వాడికి అనేక సార్లు టెంప్టేషన్స్ వస్తుంటాయి, శోధనలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తుంటాయి, హింసలు వస్తుంటాయి. వీటన్నిటితో కూడా మనం పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. కనుక ఆధ్యాత్మికంగా మనకు విరోధైనటువంటి సాతానుడు ఏం చేస్తాడంటే అనేకమైన ప్రలోభాలను మనకు చూపిస్తూ మన బలహీనపరచాలని చూస్తున్నాడు. అట్టి సమయంలో మనం ఏం చేయాలి అంటే మన యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకున్నట్టుగా దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క శక్తి ద్వారా సాతాను శక్తులు మనము జయించగలగాలి. కనుకనే రక్షణ కోసము, విముక్తి కోసము దేవుడు తను మనం కోసమని ఈ లోకానికి వచ్చాడు. ఆ విషయం మనం గమనించి నా కోసం వచ్చినటువంటి యేసయ్య నన్ను రక్షించగలిగినటువంటి వాడు, నన్ను విడిపించగలిగినటువంటి వాడు, నా శత్రువుల ముందు నాకు భోజనము సిద్ధపరచగలిగినటువంటి వాడు, నా గిన్నె నిండి పొర్లి పారించగలిగినటువంటి వాడు అని ఎప్పుడైతే ఆయన మీద నీవు ఆధారపడతావో, ఆయన పూర్తిగా నమ్ముకుంటావో, అప్పుడు నీ శ్రమలో నుంచి, నీ కష్టంలో నుంచి ఆయన విడిపిస్తాడు. అందుకనే దావీదు ఇక్కడ దేవుని మీద ఆధారపడ్డాడు, కానీ తనతో ఉన్న వారి మీద తను ఆధారపడినట్టుగా లేనే లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ చూస్తున్న ఏంటంటే కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే బాధలు ఉన్నప్పుడు వాక్యం ద్వారా మీరు ఈ విధంగా ఉండాలండి, ఈ విధంగా ఉంటే దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, మీరు నీరసించిపోకండి, కష్టాలు అనేవి మనకే వస్తాయి, చెట్లు చేవలకు రావు కదా, మరి మనం వాటిని ఓర్చుకోవాలి అని ఎన్నిసార్లు మనం వాక్యం చేత హెచ్చరించబడినప్పటికీ కూడా కొన్నిసార్లు మనం ఏం చేస్తాం కదా, ఆ హెచ్చరికలను పట్టించుకోకుండా అరే మీరేం చెప్తారు అనుభవిస్తారా తెలుస్తుంది అన్నట్లుగా వారిని అంటాం.
కానీ నిజంగా నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో తప్పకుండా దేవుడు ఆ కష్టాల ఊబిలో నుంచి పైకి లేవనెత్తుతాడు. క్రీస్తు అనే బండ మీద నిన్ను నిలబెట్టగలుగుతాడు. నీ శత్రువుల ముందు నీకు భోజనము సిద్ధపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడని జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, 8వ వచనం 17వ వచనం మనం గమనించి చూసినట్లయితే మన జ్ఞానము మరియు మన కర్తవ్యము రెండు కూడా ముఖ్యంగా ఆపదలు మరియు ప్రతికూల సమయాలలో ఓపికగా మనము ఎదురు చూస్తూ ఓదార్పు పొందటం అనేది దేవుని దగ్గర నుంచే కలుగుతుంది. కనుక మనం ఓపిక కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆదరణ కోసము ఓపిక కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో మనము కనిపెట్టేవారుగా ఉండాలి. దేవుని జవాబు కోసం ఎదురు చూసేవారుగా ఉండాలి. మన సమస్యను తీసుకొచ్చి దేవునికి అప్పజెప్పాలి. మన చింతను తీసుకొచ్చి దేవునికి అప్పజెప్పాలి. ఆయన మీద వేసి మనం నిశ్చింతగా ఉండాలి. నీ బలం భారం యావత్తు నా మీద వేయము. నేను కాదు చింతించాల్సింది, చింతించేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన చింతిస్తాడు. కనుక మన గురించి పట్టించుకునేవాడు, మన గురించి ఆలోచన చేసేవాడు, మన గురించి జాగ్రత్త తీసుకునేవాడు, మనల్ని ప్రేమించేవాడు, ఆదరించేవాడు ఆయనే. కనుక ఆయన మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో విజయము మన విశ్వాస జీవితంలో తప్పకుండా జరుగుతుంది. కనుక ఆయన మనకు బలమైన కోటగా ఉంటాడు, భద్రత కలిగించేటువంటి రక్షకుడుగా ఉంటాడని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలైనటువంటి మనం అనేక సార్లు మనకు పరీక్షలు వస్తాయి, సమస్యలు వస్తాయి. ఈ పరీక్షల్లో మనం తప్పకుండా పాస్ కావాల్సిందే. పరీక్షలు పాస్ అయితేనే మనకు బహుమానం అనేది ఉంది. కనుక బహుమానం పొందాలి అంటే పరీక్షలు తప్పకుండా ఎదుర్కోవాల్సిందే. దేవుడు పెట్టే పరీక్షలు కావచ్చు, లేదంటే మరి సాతాను పెట్టేటువంటి శోధనలు కావచ్చు. వేటినైనా కానీ మనం నెగ్గినప్పుడే మనం విశ్వాసంలో పటిష్టంగా ఉంటాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితులైనా కానీ మనం చేయవలసిన పని ఏంటి అని అంటే ఉల్లాసంగా మనము దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. ఏ సమయమైనా కానీ. ఇది అంటాడు కదా, అమావాస్య మందు పున్నమి నాడు కూడా ఏం చేయాలి మనము? సంతోషంగా ఉండాలి, ఆయన స్తుతించే వారుగా ఉండాలి. అంటే అమావాస్య అన్నప్పుడు కష్టాలకి, పున్నమి అన్నప్పుడు సుఖాలకి గుర్తు. అంటే కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా అన్ని వేళల్లో కూడా దేవునికి మనం ఏం చేయాలా? స్తుతులు చెల్లించే వారుగా ఉండాలి. నాకు కష్టం వచ్చింది అని నిరసించుకోవద్దు, నాకు సుఖం వచ్చిందని సంతోషించి దేవుని ఆరాధించడం కాదు. నువ్వు కష్టములో ఆరాధించాలి, సుఖములో కూడా నీవు దేవుని ఆరాధించాలి. కనుక ఇక్కడ మనం నేర్చుకుంటుంది ఏంటంటే, మన ప్రధాన శత్రువు అయినటువంటి సాతాను మనం జయించాలి అని అంటే ఎవరి మీద ఆధారపడాలి?
దేవుని మీద మనము ఆధారపడాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అచంచలమైనటువంటి విశ్వాసముతో మనం ఏం చేయాలి? దేవుని మీద విశ్వాసం ఉంచి ముందుకు సాగేటువంటి వారుగా ఉండాలి. దావీదు వలె నిలకడగలిగి మనము విజయం కోసం దేవుని మీద ఆధారపడితే మన పక్షాన దేవుడు పోరాడి మన విజయాన్ని సాధిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.